Friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అయితే Johndeer five one zero five tractor మరియు cultivater మరియు rotavater అయితే సేల్కి రావడం జరిగింది. Five one zero five tractor యొక్క మోడల్ వచ్చేసి two thousand twenty. John Deere tractor మరియు cultivater rotavater గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జాండీర్ ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా ఉపయోగించడం జరగలేదు. కేవలం పదమూడు వందల గంటలు మాత్రమే రన్ రీడింగ్లో ఉంది. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. వారు నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. జాండీర్ ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్టయితే కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే యూజెస్గా ఉన్నాయి. జాండీర్ ట్రాక్టర్కి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ అయితే ఏమీ లేవు. ట్రాక్టర్కి వచ్చేసి single owner. John Deere five one zero five ట్రాక్టర్తో పాటు వారు ఇస్తున్నటువంటి ఇంప్లిమెంట్స్ rotavater మరియు cultivater మరియు nagalla cultivater అయితే ఇస్తున్నారు. ఈ ట్రాక్టర్ మరియు ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేట్ అయితే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ట్రాక్టర్ని చూశాక రేట్ మాట్లాడుకోవచ్చు. Johndeer five one zero five tractor యొక్క లొకేషన్ వచ్చేసి near Kadapa, Andhra Pradesh. Five one zero five tractor మరియు ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు.